హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మీకు మరికొన్ని స్పెషల్ కలెక్షన్ అయితే చూపిస్తాను. చూసే ముందు వీడియో ఎవరైనా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, అప్కమింగ్ వీడియోస్ వాచ్ చేయండి. వీడియోస్ మీకు నచ్చుతున్నట్టు అనిపిస్తే మటుకి డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనందరికీ అయితే తెలిసిందే, మీ అందరికీ ఎప్పుడు కూడా నేను రెగ్యులర్గా మన వాళ్ళ కోసం ఏదో ఒక స్పెషల్ ఐటమ్స్ అయితే పంపిస్తూ ఉంటాను. అలానే మన వాళ్ళ కోసం పంపించిన ఐటమ్స్ అయితే ఇవే అన్నమాట. సో ఈ ఐటమ్స్ ఏంటంటే ఫైవ్ స్టెప్ దియాస్ ఒకటి, ఇంకొకటి ఏంటి అంటే తాబేలతో వచ్చిన టోటాయిస్ దియా అన్నమాట. సో ఇవైతే మనకి దీపాలు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీ అందరితో షేర్ చేశాను కదండి. టూ ఫీట్ త్రీ ఫీట్ ఉన్న దీపాలు అనమాట. ఇంకా బౌల్స్ అని, గంధపు గిన్నెలని, అబ్బా చాలానే ఉన్నాయిలేండి. ఇవైతే ఇదేంటి గుంట దీపాలు. వీటిలో కూడా ఒక టూ మోడల్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే అన్నపూర్ణాదేవి ఐడియల్ అనమాట, కుబేర దీపం కూడా. సో ఇదైతే మనకి చెంబండి. ఇది చాలా ఓల్డ్ మోడల్ కలెక్షన్ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే చాలా బాగున్న ఐటము. ఇంకా ఇదైతే తాంబూలం ప్లేట్ అని అడుగుతూ ఉంటారు కదా, అది అన్నపూర్ణాదేవి ఐడియల్ మనకి ఫ్రంట్ బ్యాక్ ఇలా వస్తుందండి. ఇప్పుడు అందరూ కూడా అన్నపూర్ణాదేవిని ఇదేంటి ప్రత్యేకంగా ఆ కిచెన్ రూమ్లో అయితే పెట్టుకుంటున్నారు. కిచెన్ దగ్గర ఎక్కడైతే స్టవ్ ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్లో అయితే పెట్టుకుంటున్నారు. సో ఇవైతే మనకి ఒక సిక్స్ సెట్ బౌల్స్ అనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకరు పర్చేస్ చేసుకున్నారండి. ఈ బౌల్స్ అయితే మటుకి చాలా బాగున్నాయి. ఈ బౌల్స్ దేనికి, వాళ్ళ పర్పస్ ఏంటో నేను చెప్తాను. కర్రీస్ కుక్ చేసుకోవడానికి, పాలు కాచుకోవడానికి, కుక్ చేసినవి స్టోర్ చేసి పెట్టడానికి వీటికి యూజ్ అయ్యేలా తీసుకున్నారనమాట. వీటి క్వాలిటీ అది కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ అయితే ఒక సెట్ మనకి పావు లీటర్ నుంచి స్టార్ట్ అయ్యేలా కావాలి అని చెప్పేసి అడిగారనమాట వాళ్ళు అయితే. సో అలానే తీసుకున్నాం, పావు లీటర్ నుంచి వచ్చేలాగా తీసి పంపించడం అయితే జరుగుతుంది. మన వాళ్ళ కోసం ఏమేమి ఐటమ్స్ పంపిస్తూ ఉంటానా ఏంటా అన్నది మీకు రెగ్యులర్గా వీడియోస్లో చూపిస్తూ ఉంటాను కదండి. అలానే నేను ఈ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. మీ ఎవరికన్నా కూడా ఈ ఐటమ్స్ కనుక నచ్చినట్టయితే మీరు కూడా కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మన వాళ్ళందరూ కుకింగ్ రిలేటెడ్ అడుగుతూ ఉన్నారు కదండి. ఇదైతే అప్రాక్స్గా వన్ కేజీ వరకు కుక్ చేసుకునే కెపాసిటీ ఉన్న మూకిడండి. మనకి అందులో కూడా టిన్ కోటెడ్ అనమాట. చాలా అంటే చాలా మంచి ఫినిషింగ్ ఉన్న ఐటమ్. సో భలే ఉంటుందిలేండి. అంటే ఈ ఇత్తడి వాటిల్లో కుక్ చేసుకుని తినడం అన్నది టేస్ట్ బాగుంటుంది, బట్ హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది, మనందరికీ తెలిసిందే.
ఎంత ఫెసిలిటీ ఉన్న వాళ్ళు అంత చేసుకుంటారు అన్నట్టే అనమాట. సో ఇక్కడైతే నేను ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అండి మీ అందరికీ. రీసెంట్గా అయితే నేను షాపింగ్ మాల్కి వెళ్ళాను. షాపింగ్ మాల్లో నేనైతే ఏంటంటే ఇక్కడ ఇక్కడైతే నేను ఒక టూ బర్గర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. అది కూడా వెజ్ బర్గర్స్ అనమాట. జనరల్గా మా వారు ఏమన్నారంటే టేస్ట్ చేసిన తర్వాత మామూలుగా అయితే బయట చాలా హార్డ్గా ఉంటాయి బట్ సాఫ్ట్గా ఉంటాయి అన్నారు. మేబీ ఈ మిషన్లో పెట్టి ఇలా బయటికి రావడం వల్ల ఏమో కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా అన్నట్టు అనిపించినాయి. సో బర్గర్స్ అంటే తెలిసిందే కదా మనకి, వెజ్ బర్గర్ అనగానే ఇదేంటి మధ్యలో అయితే మనకి పొటాటో కట్లెట్ అయితే పెడతారు. సో కాంబినేషన్గా మనకి చీజ్ అన్నది యాడ్ చేస్తారండి. సో ఊరికే నార్మల్గా ఎప్పుడు కూడా అంటే ఇలా ఫుడ్ ఐటమ్ ఏదైనా తీయాలంటే నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ అనమాట. సో వాళ్ళు చేస్తూ ఉంటే గ్లాస్లో ఉండి నేను ఇలా తీసాను. సో మీ అందరితో కూడా షేర్ చేద్దాం కదా అని చేస్తున్నానండి. సో వీడియో అయితే చూడండి. బర్గర్ అఫ్ కోర్స్ మనలో చాలామందికి అయితే ఇలాంటివి ఇష్టమే ఉంటాయండి. బర్గర్స్, పిజ్జా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఇష్టంగానే ఉంటాయి. బట్ ఏంటంటే ఇప్పుడైతే మీ అందరికీ మౌత్ వాటరింగ్ అవుతుంది అనమాట నేను చూపిస్తూ ఉంటే. సో ఈసారి అయితే మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు సరదాగా అలా బర్గర్ ఏదో ఒకటి ట్రై చేయండి. ఐదర్ అది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ninety five percent non veg ఇస్తారు. బట్ నేనైతే అమౌంట్ ఎక్కువ అవుతుంది, నిజం చెప్పాలంటే నేను అమౌంట్ ఎక్కువ అవుతుంది కదా, వెజ్కి నాన్ వెజ్కి డిఫరెన్స్ ఉంటుంది కదా, కావాలనే నాన్ వెజ్కి ఇవ్వలేదండి, వెజ్కి ఇచ్చాను అనమాట. నిజమైతే ఇదే అనమాట. నేను ఏదున్నా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తూ ఉంటాను. సో అది నాకు అలవాటు, అలానే ఇది కూడా చెప్పాను అనమాట మీకు. అంటే బయటికి వెళ్ళినప్పుడు ఖర్చు పెట్టాలన్న ఉద్దేశం నాకు ఎక్కువ ఉండదు, ఎక్కువ ఖర్చు చేయకూడదు అన్నట్టుగానే అనిపిస్తుంది. ఎప్పుడు అయితే నేను ఏదో ఒక షాపింగ్కి మీద కాన్సన్ట్రేషన్ ఇచ్చేదాన్ని. సో ఈసారి అయితే ఓన్లీ ఫుడ్ మీదే ఇచ్చానండి. కావాలని షాపింగ్ మీద కాన్సన్ట్రేషన్ ఇచ్చి ఫుడ్ మీద తగ్గిస్తున్నాను కదా అని చెప్పేసి మాల్కి వెళ్ళినప్పుడు. సో ఇప్పుడైతే ఒక రోటీని చూశారు కదా మీరు. ఈ రోటీ ఏంటనంటే రోటీలో అయితే మనకి ఇలాగా అంటే ఎవరో south sorry north Indian food అనమాట. ఇదైతే నార్త్ ఇండియన్ది కోర్ట్ ఉంటుంది కదండి ఫుడ్ కోర్ట్లో స్పెషల్గా. సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళాను అనమాట నేను. యాక్చువల్గా ఎవరో ఏదో చేయించుకుంటుంటే నాకు అదేదో కొంచెం కొత్తగా అనిపించి ట్రై చేద్దాం కదా అని చెప్పేసి నేను కూడా అడిగా. సో అడిగినప్పుడైతే వాళ్ళు చేసి ఇచ్చారు మనకి. రోటీలో వెజిటేబుల్స్ ఇవన్నీ వేసేసి టమాటో, స్వీట్ కార్న్, ఇంకా క్యాబేజ్ ఇవన్నీ అయితే వేశారు. ఇంకా బీన్స్ ఇవన్నీ అయితే ఉడకబెట్టినవే వేసారులేండి. మెయిన్ మెయిన్ ఏంటంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ వేస్తారు, వాటితో పాటు ఇక్కడ పన్నీర్ అది కూడా మెయిన్ అండి. పన్నీరు కొంచెం అయితే బిర్యానీ రైస్తో చేసిన నార్మల్ చాలా చప్పగా ఉంటుంది అనమాట. స్పైస్ ఉండదు, పెద్ద సాల్ట్ ఉండదు, ఏమీ ఉండవు. సో ఇక్కడ కనిపించేవన్నీ కూడా మన ఆప్షన్సే, కావాలంటే వేయించుకోవచ్చు, లేదు అంటే వద్దు అని కూడా చెప్పొచ్చు. సో ఆ రోటీలో అయితే ఇవన్నీ పెట్టి ఇస్తారండి మనకి. సో కొంచెం కొత్తగా ఉంది కదా అని ట్రై చేశాను. ఫస్ట్ అయితే కొంచెం రైస్ వేసేస్తారు. రైస్ అంటే బిర్యానీ రైస్ లాంటి రైస్ అన్నమాట. ఆ రైస్ మీద అయితే ఇవన్నీ వేస్తారు. పక్కన కూడా కనిపిస్తుంది కదండి. ఆ తర్వాత తెలిసింది నాకు, ఇదేంటి ఒకటే తీసుకున్నాము, మా వారికి నాకు ఇద్దరికి కలిపి హాఫ్ చేసుకోవచ్చు కదా అని. ఇంతకీ అక్కడ ఏదైనా టూ ఎయిటీ రూపీస్ ఏంటండి, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. అందుకే నేను ఇందాక పర్టికులర్గా ఎక్కువ అవుద్ది మనీ అని చెప్పేసి వెజ్ తీసుకున్నానని చెప్పా. బట్ ఇక్కడ ఇంకోటి ఏం ట్రై చేయొచ్చు అంటే మనం అవి ఇది ఏంటంటే మనకి ఆ చికెన్ ఉంటుందండి, బార్బిక్యూ చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ కూడా వేసిస్తారు. పన్నీర్ వెజ్ తినే వాళ్ళకైతే పన్నీర్ వేస్తారనమాట. సో నేనైతే పన్నీర్ తీసుకున్నాను. ఏదైనా టూ ఎయిటీ రూపీస్. ఇంకా మినీ అయితే టూ హండ్రెడ్ అంట. మేము ఇద్దరం తినాలి కదా, ఇద్దరం టేస్ట్ చేయొచ్చుగా అన్నట్టుగా నేను పెద్దదే తీసుకున్నాను అనమాట. సో పక్కనే చేసేది ఉంది కదా, అది మనకి బార్బిక్యూ చికెన్ అండి. రోటీ మీద కొంచెం డిఫరెంట్గా అనిపించింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు నేనైతే ఏం చేస్తానంటే బయటకు వెళ్ళినప్పుడల్లా ఎప్పుడు తినే ఫుడ్డే అండి ఒకటే. చిల్లీ చికెన్ అంటాను, లేకపోతే చికెన్లో స్టార్టర్స్ అంటాను, లేదంటే అంత ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత American Mexico dry fruit ice cream ఉంటుంది కదా, అది అడుగుతాను అనమాట. సో ఎప్పుడు ఇలాంటివి అడుగుతూ ఉంటా. మా వారు ఏమన్నారంటే కొత్తగా ట్రై చేయాలి, ఎప్పుడు తినేవి తింటానంటావు అని చెప్పేసి అన్నారు కదా అని. సో నేను ఇలా ట్రై చేశాను. బట్ ఫుడ్ అయితే చాలా బాగుందండి, నచ్చింది. పెద్ద హెవీ మీల్లా ఏమనిపించలేదు నాకు, బాగానే ఉందన్నమాట. కానీ ఆ ఒక్కటే ఒకళ్ళకి అంటే ఫుల్ అవుతుంది కాబట్టి నేను మళ్ళీ బ్యాక్ వచ్చి పట్టుకెళ్ళిపోయింది అనే ప్లేట్ ఇది ఎలా హాఫ్ చేసుకుంటామని మళ్ళీ వాళ్ళనే కట్ చేసి ఇవ్వండి అంటే కట్ చేసి ఇచ్చారు. అది కట్ చేసి ఈ సర్వ్ చేసి కట్ చేసి ఇస్తే మనం తీసుకెళ్ళి మనమే పెట్టుకుని చేసుకోవాలండి. మాల్స్లో మనకు తెలిసిందే కదా, మనకి జస్ట్ ఇస్తారంతే, అవన్నీ మనమే సర్వ్ చేసుకోవాలి. మనకి ఇంకేమైనా కావాలి అంటే ఇదేంటి సాస్ అలాంటివి ఏమైనా యాడ్ ఆన్స్ ఉంటే అవి కూడా అడిగితే ఇస్తారనమాట. సో నాకైతే తర్వాత అనిపించింది బార్బిక్యూ చికెన్ ట్రై చేయవలసింది. సో మేము ఆర్డర్ చేసిన ఐటమ్ అయితే ఇదేనండి. నార్మల్గా షేర్ చేస్తున్నాను మీ అందరికీ. సో ఇదైతే చాలా కొత్త కలెక్షన్ అని అయితే చెప్పచ్చండి. ఇప్పటి వరకు అయితే నేను మన వీడియోస్లో ప్రీవియస్గా కూడా షేర్ చేసిందే లేదు, ఎందుకంటే ఇది కొత్తగా వచ్చిన ఐటమ్ ఐటమ్ కాబట్టి. సో ఈ బాస్కెట్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఏంటి బాస్కెట్స్ అంటే ఫ్లవర్ బాస్కెట్స్ అంటాం కదా మనం, పూజ దీనికి పట్టుకెళ్తూ ఉంటాం కదా, భలే ఉన్నాయిలేండి ఐటమ్ అయితే నిజంగా. సో ఇవన్నీ కూడా చూసినట్టయితే మీరు మనకి దేవుడు విగ్రహాలు అనమాట, గిఫ్ట్ ఐటమ్గా ఇవ్వడానికి చాలా బాగుంటాయండి ఈ ఐటమ్స్. సో మనకి ఇదేంటి వర్క్తో వచ్చిన ఐటమ్ అనమాట. ఇంకోటి ఏంటంటే బ్రాస్లో అయితే ఇప్పుడు కొద్దిగా పెయింట్ వేసినవి కూడా వస్తున్నాయి కదండి, ఎనామిల్ పెయింట్ అనమాట. మనకి బొట్టు హైలైట్ చేయడం ఏంటి, కళ్ళకి ఏంటి, ఈ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి మీరు చూడొచ్చు. ప్రీవియస్గా కూడా నేను చాలా వీడియోస్లో చూపిస్తానే వచ్చాను కదండి. సో ఈ ఇలాంటి కలెక్షన్ అన్నీ కూడా ఎవరికైనా కావాలి అని అనుకుంటే తప్పకుండా కింద ఉన్న WhatsApp నెంబర్కి కాంటాక్ట్ చేస్తే డిస్క్రిప్షన్లో మీరు కావాల్సిన ఐటమ్ అన్నీ మీరు హ్యాపీగా హోమ్లో కూర్చుని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు అనమాట. ఈ కలెక్షన్ అన్నీ కూడా చూసేయండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్ అన్నీ కూడా చూడాలి అని అనుకుంటే మన వీడియోస్ని తప్పకుండా రెగ్యులర్గా చూస్తూ ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నట్టయితే మీరు రెగ్యులర్గా ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అన్నీ రోజు నేను పెట్టగానే చూసేయచ్చండి. సో చాలామంది అయితే ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తూ ఉంటారు, ఇంకా ప్రియ ఏం కొత్త కలెక్షన్ పెడద్ది, ఏం కొత్త కలెక్షన్ పెడద్ది అని. మధ్యలో ఆ సుత్తి ఏంటి అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. నాకైతే వ్లాగ్స్ చేయడమే ఇంట్రెస్ట్ అండి చాలా వరకు, బట్ ఏమో మీరు అవి చాలా తక్కువ చూస్తూ ఉంటారు. సో నాకు ఇంకా ఆల్టర్నేటివ్ ఏం లేదు, రెండు మిక్స్ అండ్ మ్యాచ్ చేయడం తప్ప. అందుకోసం నేను ఇలా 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 కలిపేసి కలుపుకుంటూ పెట్టుకుంటూ వచ్చేస్తున్నా అనమాట. కొన్ని వీడియోస్ నుంచి ఎందుకు ప్రియా నువ్వు ఇలా చేస్తున్నావు అని అనుకుంటే నేనైతే మీ దగ్గర నుంచి కొద్దిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నాకు లైక్స్ షేర్స్ వ్యూస్ కావాలి అని. మీరేమో మీరు ఇవ్వట్లేదని నేను అనలేండి, ఉంటుంది మీ సపోర్ట్, బట్ నాకు ఇంకా కొంచెం కావాలి. నేను ఎంత మీకు ఇష్టమైన ఐటెం చూపిస్తూ ఉన్నా చూస్తున్నారు అందరూ, కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టినప్పుడు పెడుతున్నారు, కానీ నిజంగా బాగున్నప్పుడు పాజిటివ్ కామెంట్ పెట్టడం, ఎంకరేజ్మెంట్గా ఒక కామెంట్ పెట్టడం ఏమీ చేయట్లేదండి. అది కూడా నాకు కొద్దిగా డిసప్పాయింట్మెంట్గా అనిపిస్తుంది అనమాట. అలా అని చెప్పేసి నేను చేసేదాన్ని ఎవరో ఏదో ఇది చేయట్లేదు, హైలైట్ చేయట్లేదు అని నేను తగ్గించుకోవాల్సిన అవసరం లేదు అని నాకు అనిపించింది. మళ్ళీ నన్ను నేనే రియలైజ్ అవ్వి ఇలా కాదు, మనకి ఎలా నచ్చితే అలాగే చేసుకోవచ్చు ఈ వీడియోస్ అని చెప్పేసి పెట్టి లోపల నీ వ్లాగ్స్ పెడుతున్నావు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది నా ఇష్టం అండి, నేను ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకున్నా చూసే వాళ్ళు ఉన్నప్పుడు ఎలా అయినా చూస్తారు, చూడలేని వాళ్ళు ఉన్నప్పుడు ఎలా అయినా చూడరు. సో అది నా అంతా నా ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని అడుగుతూ వచ్చేదాన్ని, మీ కామెంట్ని అభిప్రాయం రూ మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, చెప్పండి సజెషన్స్, ఇంకేం ఎలాంటివి చెయ్యాలి ఏంటి అని అడుగుతూనే ఉండేదాన్నండి. బట్ ఇప్పటి వరకు అడిగి అడిగి అయితే ఇంకా నాకు అలా అడిగి అయిపోయింది ఇంకా స్టేజ్. సో అంటే నాకు ఇష్టమైనట్టుగా చేసుకుందాంలే అన్నట్టు అనమాట. సో మీకు నచ్చని నచ్చకపోని ఈ వీడియో అని చెప్పేసి పెట్టి ఫేక్ థంబ్నెయిల్స్ ఇవన్నీ పెట్టి నువ్వు లోపల వ్లాగ్స్ పెట్టుకుంటున్నావు అని అనుకుంటారేమో, అలా ఏం కాదు. మీకు అది పెడుతున్నాను ఇది పెడుతున్నాను, రెండు ప్యారలల్గా మీరు చూసుకోవచ్చు అనమాట.
ఇంకా ఇక్కడైతే చూసారు కదా, అందరూ లైట్ వెయిట్లో అడుగుతున్నారండి. ఈ మధ్య మనకి లైట్ వెయిట్లో కుకింగ్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. బట్ లైట్ వెయిట్ తీసుకుంటే ఏంటంటే ఓన్లీ మనం పాలు కాచుకోవడానికే బెటర్, మిగతా ఏ దేనికి యూజ్ చేయాలి అన్నా కూడా ప్రాబ్లం ఏంటంటే కుకింగ్ చేసినప్పుడు మనకి పల్చగా ఏమైనా ఉంటే గిన్నెలు కానీ దాకలు కానీ ఇలాంటివి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదండి. సో అందుకోసం పల్చగా ఉన్నాయి ఎక్కువ ప్రిఫర్ చేయమన్నమాట మనం కుకింగ్కి. సో అందుకే నన్ను కొంచెం కాస్ట్ అటు ఇటు అయినా మీరు మందంగా ఉన్నాయే తీసుకోండి అని చెప్పేసి నేను ప్రిఫర్ చేస్తానన్నమాట. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీరు చూశారు కదండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ మధ్యలో ఏవేవో ఫుడ్ ఐటమ్స్ పెట్టేసి మీకు మౌత్ వాటరింగ్ తెప్పించేసాను కదా నేను, ఏమనుకోకండి. ఊరికి నేను నేను చేసేవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసే చెయ్యాలి. ఓన్లీ ఇవి మాత్రమే షేర్ చేయడం కాదు, నా ఎంజాయ్మెంట్ ఏంటి, నేను చేసే పనులు ఏంటి, ఇవన్నీ కూడా షేర్ చేద్దామని నాకు ఉంటుంది. సో ఆ ఉద్దేశంతోనే నేను ఇలా షేర్ చేశాను. ఇవన్నీ ఏంటంటే మనకి గిఫ్ట్ ఐటమ్స్ అన్నమాట. ప్లేట్లు, జల్లెడి, ఇంకా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆ ఐటమ్సేనండి. సో మీరు రెగ్యులర్గా వీడియోస్ చూసినట్టయితే మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే నేను చూపిస్తాను. కొంచెం ఎంకరేజ్గా అనిపిస్తుంది అనమాట నాకు మీరు ఇచ్చే లైక్స్ వల్ల. మీరైతే ఇప్పటి వరకు నన్ను చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారండి. అఫ్కోర్స్ మీ సపోర్ట్ లేనిదే నేను ఇంతవరకు వస్తానని చెప్పేసి నేను అన్ను ఇలా వీడియోస్ రెగ్యులర్గా పెడతాను అని చెప్పేసి కూడా అన్ను. నిజంగా మీ సపోర్ట్ లేకపోయి ఉంటే నేను ఇంతలా ఏం పెట్టేదాన్ని ఏం కాదు. బట్ మీ సపోర్ట్ వల్లే కూడా ఇదంతా పెడుతున్నాను కదండి నేను. వాటికైతే thank you very much అండి మీ అందరికీ. సో ఇక్కడైతే వేరే వేరియస్ మోడల్స్లో మీరు పాత్రలు ఏంటి, దేవుడి దగ్గర పూజ ఐటమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. సో ఇదైతే నాకు ఒక స్పెషల్ బౌల్లా అనిపించిందండి. నిజం చెప్పాలంటే బౌల్ కాదు, స్పెషల్ వెజల్లా అనిపించింది. భలే ఉందండి షేప్ అయితే మటుకి, నిజంగా చాలా బాగుంది. అందుకే దాన్ని కొంచెం ఎక్కువసేపు చూపించాను. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటున్నాయండి. రెగ్యులర్గా వీడియోస్లో నేను పెడతానే ఉంటున్నాను. చెప్పిందే చెప్తున్నానా ఏంటి అని అనిపిస్తుంది. బట్ ఇంకా ఈ వీడియోస్ చూపించే వాళ్ళందరూ ఎవ్వరు కూడా ఎక్సెప్ట్ నా ఛానల్ నేను తప్ప రెగ్యులర్గా మీ అందరికీ నచ్చే బ్రాస్ ఐటెం ఎవరు కూడా చూపించరండి. ఏదైనా కొత్త ఐటెం వచ్చింది చూడాలి అని అనుకున్నారా, నా వీడియోస్లోకి వచ్చేసినట్టయితే మీరు ఏం కొత్త ఐటెం వచ్చిందో ఏంటా అన్నది ఈజీగా ఫటాఫట్ మనం చూసేయచ్చు అనమాట. మనకి బయట మనం కొనుక్కోకపోయినా కొంతమందికి బయట ఏమి కలెక్షన్ ఉంటుంది, ఏముంటుంది అని చెప్పేసి తెలుసుకునే యాంగ్జైటీ అయితే చాలా ఉంటుంది, ఆ క్యూరియాసిటీ. అలాంటి వాళ్ళందరూ నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతే ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీరు హ్యాపీగా చూడొచ్చండి. ఇంకా మీ ఇంట్లోకి ఎలాంటి ఐటెం కావాలో కూడా తెలుసుకుని ఈజీగా ఇంట్లో ఉండే ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేయండి.